హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో నుండి లైక్ చేయకపోతే లైక్ చేయండి చెల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారం అరవై ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయలు దర్శలవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల నూట ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బజ్రాముల బంగారం అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు దశలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల తొంభై మూడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి డెబ్బై ఆరు రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ గత రోజు ఇదే విధంగా బంగారం మరియు వెండుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్లు యాక్టివేట్ చేసుకోండి